Deputy C M Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ కోలుకుంటున్నాడు. సింగపూర్ ఆసుపత్రిలో మార్క్ శంకర్ చికిత్స పొందుతున్నాడు. పవన్ కళ్యాణ్ సింగపూర్ వెళ్లి డాక్టర్లతో మాట్లాడి తన కుమారుడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. నిన్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్కు గాయాలయ్యాయి. ఊపిరితిత్తుల్లో పొగ చేరడంతో అతడికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఈరోజు మార్క్ శంకర్ను జనరల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. మరో మూడు రోజుల పాటు పరీక్షలు చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలిపారు. చిరంజీవి దంపతులు సింగపూర్లోనే ఉన్నారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రాజకుమార్ అందిస్తారు. రాజకుమార్.
మూర్తి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ ఆరోగ్య పరిస్థితి ఇప్పుడిప్పుడే మెరుగుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలో నిన్న ఉదయం ఏదైతే అగ్ని ప్రమాద ఘటన ఏదైతే జరిగిందో అటు పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్కి సంబంధించి కూడా నిన్న ఆ ఫైర్ యాక్సిడెంట్ ఏదైతే జరిగిందో ఈ ఫైర్ యాక్సిడెంట్లో అటు పవన్ కళ్యాణ్ కుమారుడికి చేతులకి కాళ్ళకు అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించి కొంత ఇబ్బంది పడుతున్నారు. చేతులకి కాళ్ళకు కూడా కాస్త గాయాలైనటువంటి నేపథ్యంలో ఇప్పటికే అటు చికిత్సను అందుతున్నారు. అంటే నిన్న ఏజెన్సీ ప్రాంతంలో పవన్ కళ్యాణ్ నిన్న పర్యటిస్తున్నటువంటి నేపథ్యంలో ఒకసారిగా పవన్ కళ్యాణ్ ఆ పర్యటనను ముగించుకున్నటువంటి అనంతరం హైదరాబాద్కు చేరుకుని అక్కడ పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం సాయంత్రం అంటే నిన్న సాయంత్రం తొమ్మిదిన్నరకు ప్రత్యేక విమానంలో పవన్ కళ్యాణ్ అటు మెగాస్టార్ చిరంజీవితో పాటు ఆయన సతీమణి అంటే ముగ్గురు కలిసి సింగపూర్కు వెళ్ళడం జరిగింది. సింగపూర్కు వెళ్ళినటువంటి తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడికి సంబంధించి కూడా ఈరోజు ఆయన ఉదయం హెల్త్ బులెటిన్ కూడా అటు పార్టీ అధికారికంగా కూడా విడుదల చేసింది. అంటే ఇంకా మూడు నుంచి నాలుగు రోజుల పాటు మార్క్ శంకర్ పవనోవిచ్ కోలుకోవడానికి సమయం పడుతుందని అటు వైద్యులు సూచించినట్లుగా తెలుస్తోంది. చేతులకి కాళ్ళకి కూడా కాస్త బలమైనటువంటి గాయాలైనట్లుగా కూడా తెలుస్తోంది. అంటే ఈ నేపథ్యంలో ఈరోజు ఈరోజు దానికి సంబంధించి కూడా ఊపిరితిత్తులకి సంబంధించి ఆ పొగ అంతా కూడా పీల్చినటువంటి క్రమంలో ఆ లాంగ్ టర్మ్ అంటే ఎక్కువగా రేపు భవిష్యత్తులో ఇప్పుడు చిన్న చిన్నపిల్లవాడిగా ఉన్నాడు కాబట్టి రేపు వయసు పెరిగేటువంటి క్రమంలో ఈ పీల్చినటువంటి పొగ ప్రభావం ఏ విధంగా అతని భవిష్యత్ భవిష్యత్ కాలంలో ఏ విధంగా ఉంటుందనే దానిపైన కూడా వైద్యులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్చించబోతా ఉన్నారు. ఎందుకంటే తన సొంత కుమారుడికి సంబంధించి ఆరోగ్య పరిస్థితి మెరుగుదల కోసం ఇప్పటికే అటు వైద్యులు పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కృషి చేస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి ప్రమాద ఘటనకి సంబంధించి కూడా ఆయన భార్య అన్నా లెజినోవాతో నిన్న ఆయన వెళ్లే వరకు కూడా ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులన్నీ కూడా పవన్ కళ్యాణ్ తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ నేపథ్యంలో అటు మెగా అభిమానులు కానీ ఇటు Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రధానంగా మార్క్ శంకర్ పవనోవిచ్కి సంబంధించి ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని అటు దేవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ తరుణంలో మార్క్ శంకర్ పవనోవిచ్ ఆరోగ్య పరిస్థితి ఇప్పుడిప్పుడే మెరుగుపడతా ఉంది. ఎందుకంటే నిన్న అతని ఆరోగ్య పరిస్థితి బాగోలేనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే అటు గిరిజన ప్రాంత వాసులకు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా రెండు రోజుల పర్యటన తీసుకున్నారు. రెండు రోజుల పర్యటనను దాదాపుగా పూర్తి చేసుకున్నటువంటి అనంతరం మాత్రమే కుమారుడి ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు సింగపూర్ నిన్న సాయంత్రం బయలుదేరి ఆయన ప్రత్యేకమైనటువంటి విమానంలో సింగపూర్ సింగపూర్ వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే ప్రజా పరిపాలన పట్ల అటు ప్రజలకు ఇచ్చినటువంటి మాటల పట్ల పవన్ కళ్యాణ్ చూపిస్తున్నటువంటి నిబద్ధతకు అందరూ కూడా అటు హ్యాట్సాప్ చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇటు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి మాత్రం ఖచ్చితంగా రెండు నుంచి మూడు రోజులు ఇంకా కూడా వైద్యుల పర్యవేక్షణలోనే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడిప్పుడు ఆరోగ్య పరిస్థితి కూడా మేల్కొంది. ఎందుకంటే చేతులకి కాళ్ళకి అటు ఆ మంటలు ఆర్పినటువంటి క్రమంలో అక్కడ గాయాలైనటువంటి నేపథ్యంలో చేతులకి కాళ్ళకి గాయాలైనాయి కాబట్టి అటు చిన్నపిల్లవాడు కాబట్టి ఆ పొగ పీల్చినటువంటి క్రమంలో ఓన్లీ లంగ్స్ కాస్త ఎఫెక్ట్ అయినాయని కూడా వైద్యులు చెప్తా ఉన్నారు. వానికి సంబంధించి ఆ ట్రీట్మెంట్ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మరొక మరొక మూడు నుంచి నాలుగు రోజుల్లో పవన్ కళ్యాణ్ కుమారుడు కోలుకునేటువంటి అవకాశం అయితే కనపడతా ఉంది. Murthy.
Thank you Rajkumar, thanks for update.